జ్యోతిష ప్రియులారా, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 2025 నెల మేషరాశి వారికి నిజంగా ఒక ప్రత్యేక సమయం. ఈ నెలలో గ్రహస్థితులు మేషరాశి వారికి కొత్త అవకాశాలు, సవాళ్లు, విజయాలను అందించబోతున్నాయి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది వ్యాపారం, వివాహ జీవితం, భర్త భార్యల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయో. కాబట్టి ఆఖరి వరకు తప్పక చూడండి. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. వ్యాపారం విషయాలు. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో వ్యాపారంలో బలమైన మార్పులు కనిపించబోతున్నాయి. ఇప్పటికే వ్యాపారం చేస్తున్నవారు కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు పొందే అవకాశం ఉంది. అధిక పరంగా ముందడుగు వేయగలరు. ముఖ్యంగా 7వ తేదీ తర్వాత వ్యాపార లాభాలు రెట్టింపు కావడం ఖాయం. కొంతకాలంగా ఆగిపోయిన ప్రాజెక్టులు మళ్లీ ప్రారంభమవుతాయి. అయితే ఒక చిన్న జాగ్రత్త, నమ్మిన వారికి పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వకండి, లేకపోతే సమస్యలు వస్తాయి. ఉద్యోగస్తులైన మేషరాశి వారు కూడా ఈ నెలలో ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల గురించి శుభవార్త వినే అవకాశం ఉంది. మొత్తం మీద వ్యాపారపరంగా ఈ నెల మీకు గట్టి ఫలితాలు శ్రేయస్సు తెస్తుంది. వివాహం, దాంపత్య జీవితం. ఇప్పుడు మేషరాశి వారి వివాహ జీవితం గురించి మాట్లాడుకుందాం. పురుషులు భార్యతో మీ అనుబంధం ఈ నెల మరింత బలపడుతుంది. కొన్ని రోజులు చిన్న చిన్న వాదనలు జరగవచ్చు, కానీ అవి త్వరగా పరిష్కారమవుతాయి. భార్య ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ పెట్టడం అవసరం. స్త్రీలు, మీ భర్తతో సంబంధం ఈ నెలలో చాలా మంచి మలుపు తీసుకుంటుంది. మీ మాటలు కుటుంబంలో ప్రాధాన్యం పొందుతాయి. భర్త నుండి ఆర్థిక సహాయం, ప్రోత్సాహం అందుతుంది. అవివాహితులు ఈ నెలలో నక్షత్రాలు మీకు శుభవార్త అందించబోతున్నాయి. పెళ్లి సంబంధాలు రావచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ చివరి వారంలో భార్యాభర్తల మధ్య ప్రేమ, అండదండలు పెరుగుతాయి. మేషరాశి వారికి సెప్టెంబర్ 2025 నిజంగా ఒక వరప్రసాదం లాంటిది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రగతి, వివాహ జీవితంలో ఆనందం, ఇవన్నీ మీకు లభిస్తాయి. ఒక చిన్న జాగ్రత్త మాత్రం, సహనంతో ముందుకు వెళ్తే ప్రతి రంగంలో విజయం మీ సొంతం అవుతుంది. మరి మీరు మేషరాశి వారా? ఈ నెల మీకు ఏం జరగబోతుందో తెలుసుకుని ఆనందంగా ఉన్నారా? కామెంట్స్లో తప్పక రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జ్యోతిష ఫలాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా